Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక ఏమంటారు, ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యాను. ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నా. నేను న్యూట్రిషన్ తీసుకుంటున్నా అని చెప్పేసి నేను చాలా వీడియోస్లో చెప్పాను. కొంతమంది ఏమో హెల్త్ బాగున్నందుకు కంగ్రాచులేషన్స్ చెప్పారు, కొంతమంది మాత్రం నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. సో అది నెగిటివ్ అన్నది వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉండొచ్చు, లేదు అంటే కనుక అసలు దాని గురించి తెలియక కూడా మాట్లాడిండొచ్చు. అండ్ ఇంకొకటి అది యూస్ చేయకుండా కూడా మాట్లాడిండొచ్చు. సో ఇక్కడ నేను కేవలం దాన్ని నా యూస్ చేసిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ నేను మాట్లాడుతున్నా. నాకు ఈ న్యూట్రిషన్ అన్నది బాగా సెట్ అయింది. నేను చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. సో ఇది తీసుకున్న తర్వాత నాకు హెల్త్ అయితే మాత్రం బాగా సపోర్ట్ చేస్తుంది. నేను ఎంతైతే సఫర్ అయ్యానో ఆ సఫర్ అయితే నాకు ఇప్పుడు లేదు. సో కాబట్టి నాకు ఇది నచ్చింది. అందరికీ నచ్చాలని లేదు, అలా అని చెప్పేసి ఇది బ్యాడ్ అని కాదు. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. నేనైతే చాలా హెల్త్ అయితే తీసుకున్నా. సో నేను హెల్త్ తీసుకోవటం వల్ల లైఫ్ స్టైల్ డేకి నన్ను ఇన్వైట్ చేశారు. సో నేను ఏదైతే హెల్త్ తీసుకున్నానో అదే నేను ఒక నలుగురికి చెప్పటం, ఆ నలుగురు కూడా మేము తీసుకుంటాం, మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు తీసుకోవటం వల్ల ఇక్కడ వచ్చేసి నాకు 3 స్టార్ VIP brand అదైతే వేశారనమాట, బ్యాడ్జ్. సో ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే అందరూ హెల్త్ తీసుకున్న వాళ్ళే ఈ లైఫ్ స్టైల్ డేకి వస్తారు. అలాగే దీని గురించి తెలుసుకున్న తర్వాత మన లైఫ్ ఎలా ఉండాలి, మనం హెల్త్గా ఎలా ఉండాలి, ఏం తినాలి, మన లైఫ్ని ఎలా లీడ్ చేయాలి అన్నది మనకి ఈ ఈవెంట్లో తెలుస్తుందన్నమాట. చాలామందికి హెల్త్ బాగుండాలని ఉంటుంది, కానీ ఏం తినాలి అన్నది కరెక్ట్గా తెలియదు. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే మనకన్నీ ఏం తినాలి ఏం తినకూడదు అని చెప్తూ మనకన్నీ చెప్పుకుంటూ వాళ్ళు మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేస్తారనమాట. సో నేను ఇంతకు ముందుకు రాత్రి 10, 11 అయినా తినేదాన్ని కాదు. సో పడుకునేది 1 గంట 2 గంటలకు పడుకునేదాన్ని. యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలి, వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి అని చెప్పేసి. సో అలాంటిది ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నిద్ర వచ్చేది కాదు, పడుకుందామన్నా నాకు నిద్ర వచ్చేది కాదు. సో అలాంటిది ఇప్పుడు నేను 9:30 10 కంతా పడుకుండిపోతాను. నిద్ర వస్తుంది బాగా, నిద్ర వచ్చి పడుకుంటాను, బలవంతంగా పడుకోవడం కాదు, నిద్ర వచ్చి పడుకుంటాను. సో అలాగే మార్నింగ్ ఎగ్జాక్ట్‌గా 4:30, 4 నుంచి మనకి మెలకువ అయితే వచ్చేస్తుంది. సో, ఆ టయానికి లేస్తాను. ఖచ్చితంగా నేను ఏదో ఒక వర్క్ పెట్టుకుంటాననమాట. నైట్ చేసే వర్క్ ఏదైతే ఉందో అది నేను ఏకన పెట్టేసుకుంటున్నాననమాట. సో, అక్కడ నాకు నిద్ర కరెక్ట్‌గా సరిపోతుంది. అలాగే నేను ఎనర్జీగా కూడా లేవగలుగుతున్నాను. మార్నింగ్ ఇంత ముందుకైతే గనక నేను ఒక్కొక్కసారి 7కి లేసేదాన్ని ఫస్ట్‌లో. రాను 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 ఈ హెల్త్ ఇష్యూస్ వల్ల 8కి కూడా లేయడం స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే నేను లేట్‌గా లేస్తుంటినో అప్పుడు నాకింకా ఆ రోజంతా డల్‌గా అనిపించేది. బాడీ పెయిన్స్ ఎక్కువగా అనిపించేవి. తర్వాత పని ఏదైనా చేయాలంటే హుషారుండేది కాదనమాట. సో, అలాంటిది ఈరోజు నేను 4, 4:30కి లేసినా గూడా, లేసేటప్పుడు ఏ ఎనర్జీతో అయితే నేను లేస్తానో, అదే ఎనర్జీని నేను నైట్ వరకు క్యారీ చేయగలుగుతున్నాను. అది కేవలం ఒక నేను తీసుకునే షేక్ వల్ల మాత్రమే. ఇంకా దీనిలో మనకి రకరకాల సప్లిమెంట్‌లుంటాయి. తర్వాత ఏమంటారు, అఫ్రెష్ ఉంటుంది. అఫ్రెష్ అయితే ఇంకా సూపర్, దాని గురించి అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. టీ, కాఫీ ప్లేస్‌లో రీప్లేస్‌మెంట్ అనమాట అఫ్రెష్ అన్నది. మనం ఏ టైంలో అయినా తీసుకోవచ్చు. డైలీ 6-7 టైమ్స్ తీసుకోవచ్చు. ఎన్నిసార్లు తీసుకున్నా మనకి క్యాలరీస్ అన్నవి ఎక్కువగా అవ్వదు. అండ్ మన బాడీకి సరిపడా క్యాలరీస్ వస్తాయి. కాబట్టి ఇది తీసుకోవటం వల్ల ఎనర్జీ ఇంకా సూపర్‌గా ఉంటది. అండ్ పెయిన్స్ అంటారా? బాడీ పెయిన్స్ అయితే ఇప్పుడు నాకు ఏవీ లేవు. ఆల్మోస్ట్ అసలు అన్నీ తగ్గిపోయినాయి. ఇంకిప్పుడు నేను వెయిట్ లాస్ అయితే మాత్రం 1 మంత్‌లో 4 కేజెస్ తగ్గాను. ఇంకా నేను 18 కేజెస్ తగ్గాలి. నేను నా ఐడియల్ వెయిట్ కన్నా కూడా 22 కేజెస్ ఎక్కువగా ఉన్నాను. సో, కాబట్టి నేను ఇంకా ఒక 18 కేజెస్ అయితే తగ్గాలి. 18 కేజెస్ తగ్గాను అంటే గనక నేను ఇంకా యాక్టివ్ అయిపోతాను. 4 కేజెస్‌కే నా బాడీలో ఇంత మార్పులు జరిగినప్పుడు, నేను నా ఐడియల్ వెయిట్‌కొచ్చేసానంటే ఇంకా నా బాడీలో ఎంత చేంజెస్ జరుగుతాయో ఒకసారి ఆలోచించండి మీరే. సో, నాకైతే నచ్చిందిది. నచ్చడం అంటే అదేదో ప్రదేశానికి వెళ్తే ఆ లొకేషన్ బావుందన్నట్టు కాదు. ఈ న్యూట్రిషన్ అన్నది మన బాడీలోకి పోయిన తర్వాత మన బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది. ఇంకోటి చాలామంది ఇది వాడి ఆపిన తర్వాత లావైతారన్న నెగెటివ్ ఉంది. అస్సలు అవ్వరండి. లావైతారు అన్నదంతా అది మన భ్రమ. ఎందుకంటే దీని గురించి డెప్త్‌గా తెలుసుకుంటే ఆ మాట మాట్లాడరెవ్వరు కూడా. దీని గురించి తెలియని వాళ్ళే మాట్లాడతారు. ఫస్ట్‌లో నేను అట్లే అనుకోని 1 ½ ఇయర్ వేస్ట్ చేసుకున్నా. ఇలాగే చెప్పారనమాట. కానీ నేను ఇలా చెప్పటం వల్ల నాకు దీని గురించి డెప్త్‌గా తెలుసుకోవాలి. నేను తీసుకుంటున్నాను నా బాడీకి ఇంత కాస్ట్‌లీ ఫుడ్ నేను ఇస్తున్నాను అంటే, దీని గురించి తెలుసుకోకుండా నేనైతే ఇవ్వను కదా! సో, ఇది ఎందుకు ఇలా నెగెటివ్ వచ్చింది? ఇది ఎందుకు ఇలా అంటున్నారు అని చెప్పేసి నేను తెలుసుకున్న తర్వాత నాకు తెలిసింది, ఇది కేవలం ఫుడ్డే అండి. మెడిసిన్ కాదు, ఆయుర్వేదం కాదు. వేరే ఏది కాదు కాబట్టి మనం హ్యాపీగా తీసుకోవచ్చు.
ఇంకొకటి, ఇది స్టాప్ చేసిన తర్వాత లావైతారు అంటున్నారు. లావవుతారు అన్నది అది మన మైండ్ సెట్‌ని బట్టి ఉంటుందన్నమాట. ఫుడ్ ఆపేసిన తర్వాత మనకు నచ్చిన ఫుడ్‌ని మళ్ళీ మనము ప్లేట్లకు ప్లేట్లు లాగేస్తూ ఒక మనిషి ఒక ప్లేట్ బిర్యానీ తినేకాడ 2 ప్లేట్ల బిర్యానీ తినేసి నేను ఆల్రెడీ ఇంక సన్నగా అయిపోయినా ఇంక లావు కాను అన్నట్టుగా బీభత్సంగా ఫుడ్ పెంచేస్తే నువ్వు న్యూట్రిషన్ తీసుకున్నా లావైతారు. మీరు న్యూట్రిషన్ తీసుకోకున్నా లావైతారు. అవునా? సో, కాబట్టి మనం ఏదైనా సరే ఒక లిమిట్‌గా మన ఫుడ్ మనం కంట్రోల్ చేసుకుంటూ తింటే, మనం ఐడియల్ వెయిట్‌కొచ్చిన తర్వాత అన్నీ తినుకుంటూ కూడా మనము మెయింటైన్ చేయొచ్చు. సో, మెయింటెనెన్స్ అన్నది చాలా ఇంపార్టెంటు. నేను తగ్గాను కదా అని చెప్పేసి నాకు నచ్చినట్టుగా నా లైఫ్ స్టైల్ మళ్ళీ నేను చేంజ్ చేసుకుంటూ, నేను తినే ఫుడ్ కంట్రోల్ లేకుండా తింటే ఆటోమేటిక్‌గా లావైపోతాము. అండ్ ఇంకోటేంటంటే వర్క్ ప్రెషర్ కూడా చాలా ఉంటుంది ప్రతి మనిషికి. అది జాబ్ చేసే వాళ్ళకి కావచ్చు, బిజినెస్ చేసే వాళ్ళకి కావచ్చు, లేదంటే ఇంటిని మెయింటైన్ చేసే ఫ్యామిలీ మొత్తాన్ని మెయింటైన్ చేసే ఒక ఉమెన్‌కి కూడా ఉంటుంది. సో, కాబట్టి మనం ఏదైనా సరే ఎక్కువ స్ట్రెస్ అన్నది పెట్టుకోకూడదు. ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. మనం ఎక్కువ ప్రెషర్ పెట్టుకోవడం వల్ల మన సమస్యలైతే ఏం తీరిపోవు కదా! సో, ఆ సమస్య తీరిపోనప్పుడు మనం ఎక్కువ స్ట్రెస్ పెట్టుకోవడం వల్ల మన బాడీలో కొన్ని హార్మోన్స్ అన్నవి రిలీజ్ అయినప్పుడు మన బాడీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి దీనిలో. నేను ఇంకా అన్నీ తెలుసుకోవటంలో ఉన్నాను. నేను తెలుసుకున్న కాడికి ఫస్ట్ నేను తెలుసుకుంది న్యూట్రిషన్ అంటే ఏంటిది, న్యూట్రిషన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పేసి తెలుసుకున్నాను. సో, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. అలాగే ఇది స్టాప్ చేసిన తర్వాత కూడా లావవుతారా అంటే లేదు. సో, ఇక్కడ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ ఒక గ్రీన్ కలర్ శారీ ఉండే ఆమె కనిపిస్తుంది. తనని బాగా అబ్జర్వ్ చేయండి. తనొచ్చేసి 2 ఇయర్స్ అవుతుంది స్టాప్ చేసి. తన పిక్ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో పెట్టేటప్పుడు పెడతాను. ఈ గ్రీన్ కలర్ శారీ ఆమె అసలు ఎంత లావు ఉన్నిందంటే, వీలైతే ఇక్కడ ఫోటో యాడ్ చేస్తాను చూడండి. ఆమె 2 ఇయర్స్ అవుతుంది ఇప్పుడు స్టాప్ చేసి, తనైతే లావు కాలేదు చూడండి. సో, తను లావు కాలేదు అంటే తను మెయింటైన్ చేస్తుందనమాట. తన ఫుడ్ కంట్రోల్ చేస్తుంది. అలాగే తను ఎక్సర్సైజ్ చేస్తుంది. తన డైట్ తను చేస్తూ షేక్ మానేసింది. సో, అందుకే తను లావు కాలేదు. సో, కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ మూఢనమ్మకాలు, ఇంకొకటేంటంటే ఒకరు చెప్పారని మీరు షేక్ తీసుకోవడం ఆపొద్దు. చాలా హెల్తీగా ఉంటారు తీసుకుంటే.